My name is Prasanna. I am studying second class. Our class teacher name Venkateswara sir. Today I am telling Telugu పదాలు. దానిమ్మ, నత్త, గుమ్మడికాయ, తొమ్మిది, కత్తెరి, సుత్తి, అమ్మ, బామ్మ, బొమ్మ, కొమ్మ, నిమ్మ, తుమ్మ, అత్త, నత్త, చెత్త, కొత్త, సుత్తి, కత్తి, దానిమ్మ, నానెమ్మ, అమ్మమ్మ, జేజమ్మ, గుమ్మం, అమ్మాయి, అమ్మకం, నమ్మకం, తుమ్మెద, తుమ్మెత్త, తమ్ముడు, అత్తమ్మ, పుత్తడి బొమ్మ, ఇత్తడి బిందె, అమ్మ మాట, నిమ్మ తోట, కత్తిపీట, ఉత్తమాట, పత్తి చేను, అగరుబత్తి, తత్తర పాటు, తోలు తిత్తి, నత్త నడక, చిత్తడి నేల, అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ, నాన్నకు అమ్మ, నాకు నానమ్మ, నాన్నకు అమ్మ, నాకు నాన్నమ్మ, అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ, అమ్మకు తమ్ముడు, నాకు మామయ్య, నాన్నకు అక్క, నాకు మేనత్త, నాన్నకు అక్క, నాకు మేనత్త, అమ్మకు తమ్ముడు, నాకు మామయ్య. పిల్లి, అవ్వ, దువ్వెన, పువ్వు, ఉల్లి, పల్లి, అవ్వ, బువ్వ, గవ్వ, గువ్వ, మువ్వ, రువ్వ, నవ్వు, పువ్వు, రవ్వ, తవ్వ, పువ్వాడ, దువ్వాడ, తల్లి, చెల్లి, బల్లి, నల్లి, కళ్ళ, చల్ల, హల్లు, పుల్లు, ముళ్ళు, రెల్లు, పల్లె, మల్లె, నల్ల పిల్లి, మల్లె పువ్వు, రెల్లుగడ్డి, రవ్వ లడ్డు, తుమ్ము ముళ్ళు, సన్ని కళ్ళు, చద్ది బువ్వ, పాల బువ్వ, ఇనుప చువ్వ, తత్తర హత్తార జువ్వ, మువ్వల సవ్వడి, చల్లని దీవెన, దువ్వెన, ఉల్లిపాయ, రైలుగడ్డి, పువ్వు, పక్కకు కప్పేది రైలుగడ్డి, జడలో పెట్టుకునేది పువ్వు, తలను దువ్వుకోవడానికి వాడేది దువ్వెన, కూరలలో వాడేది ఉల్లిపాయ. Thank you Venkateswara sir.
Last sir sir.